హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టింది అయితే వచ్చిందండి. నేను ఈరోజైతే రావాలి అనుకున్న పౌర్ణమి రోజు అదే రోజు వచ్చింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నేను ఆర్డర్ పెట్టింది ఏంటంటే రోలు రోకలి గౌరమ్మ తల్లి. ఈ పౌర్ణమి రోజు గౌరమ్మ తల్లి మా ఇంటికి వచ్చింది. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎంత చిన్నగా ముద్దుగా ఉంది. ఫ్లిప్కార్ట్ వాళ్ళు చాలా బాగా నీట్గా ప్యాక్ చేసి పంపించారు, కొంచెం కూడా ఎక్కడ కదలకుండా. చాలా బాగుందండి. మొత్తానికైతే మా అబ్బాయి నేను ఇద్దరం కలిసి ఓపెన్ చేసాము. ఇది చూడగానే చాలా మంచిగా అనిపించింది. చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు దీన్ని నీట్గా క్లీన్గా 2-3 సార్లు అయితే కడిగాను. అప్పుడు కానీ దీనికి ఉన్న ఆ దుమ్ము అది అంతా పోయింది. చాలా చాలా బాగుంది. ఇప్పుడు గౌరమ్మనైతే నేను అందంగా అలంకరించుకుంటున్నాను. మొత్తం రోల్ అంతా కూడా పసుపుతో మొత్తం అలంకరించుకున్నాను. రొకలికి కూడా అలంకరించాను. పసుపు మొత్తం రాసిన తర్వాత కుంకుమ బొట్లు పెడుతున్నాను. చాలా మంచిగా అనిపిస్తుంది. అసలు ఆ అందం చూడండి ఎంత బాగుందో. గౌరమ్మ తల్లి అందరినీ చల్లగా చూడు తల్లి అని మొక్కుకున్నాను. Thanks for watching.